అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th May Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. నికాయ్ ఆల్మోస్ట్ 2% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే, షాంఘై 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ మాత్రం 1%కి పైగా నష్టాలతో కొనసాగుతోంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో అనూహ్యమైన ర్యాలీ, దాదాపు 1200 పాయింట్ల వరకు డౌజోన్స్ లాభపడింది. 3% డౌజోన్స్, S&P 500 3.5%, Nasdaq ఏకంగా 4.5% వరకు లాభాల పరంపర నిన్న యుఎస్ మార్కెట్స్లో కొనసాగింది. దీనికి ప్రధానమైన కారణం డొనాల్డ్ ట్రంప్ అలాగే చైనా మధ్య, అంటే యుఎస్ అండ్ చైనా మధ్య ఒప్పందం ఒకటి కుదిరింది. 90 రోజుల పాటు ట్రేడ్ డీల్ కుదిరింది. అంటే ఇంతకాలం ఒకరికొకరు చిన్నపాటి వాణిజ్య యుద్ధాన్ని జరుపుకున్న రెండు దేశాలు ఒక ట్రూస్, అంటే ఒక అంగీకారానికి, పరస్పర అంగీకారానికి వచ్చి టారిఫ్స్ని తగ్గించుకోవాలి అని చెప్పి భావించారు. దీంతో ఇది రెండు దేశాలకు బెనిఫిట్ అవుతున్న ఉద్దేశంతో, అంటే ముందు నుంచి చెప్తున్నట్టు అంబిగ్యూటీ అనేది మార్కెట్స్ ఎప్పుడూ పట్టించుకోవు, అంటే ఎప్పుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియని పక్షంలో మార్కెట్స్ దాన్ని ఆందోళనకరంగా పరిగణిస్తాయి. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇంకా అలాంటి ఆందోళన ఏదీ లేదు. రెండు దేశాల మధ్య సయోధ్య కుదిరిన తరుణంలో మార్కెట్స్ దీన్ని చాలా పాజిటివ్గా తీసుకున్నాయి. దీంతో అనూహ్యమైన ర్యాలీ నిన్న మార్కెట్స్లో కనిపించింది. China sees the US trade deal as a huge win for Beijing and mid term ఎలక్షన్స్కి కూడా కలిసి వస్తుంది, పనికొస్తుంది. వాళ్ళ టిక్ టాక్ కూడా ఎంతో కొంత మంచి ప్రైస్కి అమ్ముడయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ అంశాలు ప్రపంచ మార్కెట్లకి. బట్ కేవలం ఆ అన్సర్టనిటీ మాత్రమే పోయింది. బట్ స్టిల్ అదే అంటే ట్రంప్ ప్రకటనకు ముందు ఏవైతే ఫండమెంటల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో ఆ ఫండమెంటల్ ఫ్యాక్టర్స్లో మెజారిటీ చేంజెస్ అయితే లేవన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. Trump says China will open up to US businesses, suspend trade barriers. యుఎస్కి పూర్తిగా చైనా మోకరిల్లుతుందా, ఆ తర్వాత బిజినెస్ని అలాగే ట్రేడ్ బ్యారియర్స్ని పూర్తిగా ఎత్తివేస్తుందా అన్నది కూడా చూడాలి. డొనాల్డ్ ట్రంప్ అయితే తన ప్రకటన చేశారు, ఇప్పటికీ చైనాలో కనీసం గూగుల్ కూడా పని చేయలేని పరిస్థితి. బట్ అలాంటి తరుణంలో పూర్తిగా లాకులు ఎత్తేసి, గేట్లు ఎత్తేసి చైనా యుఎస్ బిజినెస్లను అన్నిటికీ దాసోహం అవుతుంది అన్నది కూడా చూడాలి. But at the same time ఇదే కనుక జరిగితే మనలాంటి ఎకానమీస్కి కొద్దిగా థ్రెట్ అవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చైనా +1 స్ట్రాటజీలో భాగంగా చాలా కంట్రీస్, ఈవెన్ యాపిల్ కూడా మన దేశంలో మొబైల్ ఫోన్స్ తయారీకి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడం, పెద్ద ఎత్తున ఇక్కడే కంపెనీలు ఏర్పాటు చేయడం చూసాం. ఒకవేళ అలాంటి అంటే యుఎస్కి చైనాకి మధ్య మరింత బంధం బలోపేతమైతే మాత్రం ఆ చైనా +1 స్ట్రాటజీ నుంచి కొద్దిగా వైదొలిగితే మనకు కొద్దిగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఇదంతా లాంగ్ టర్మ్, ఒక రోజులో కేవలం ప్రకటన జరగగానే ఇదేది అంత ఈజీగా సామాన్యంగా జరిగిపోయేది ఏది కాదు. బట్ ఒక థాట్ ప్రాసెస్ కోసం మనం డిస్కస్ చేసుకోవాల్సినవి. గోల్డ్ $3,230 దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే గోల్డ్లో క్లియర్ కట్గా చూస్తున్నాం. ఎందుకంటే అంత టెన్షన్స్ is అయిపోయాయి. ఇప్పుడు దాదాపుగా ట్రేడ్ టెన్షన్స్ is అయిపోయింది. అన్ని దేశాలతో దాదాపుగా యుఎస్ ట్రేడ్ డీల్స్ కుదుర్చుకుంది. ఇక అన్సర్టనిటీ ఏమీ లేదు. బట్ స్టిల్ యుఎస్లో ఉన్న గ్రోత్ ప్యాటర్న్స్ ఆశించిన స్థాయిలో లేవు. యుఎస్లో వడ్డీ రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అనుకున్నంతగా ఇన్ఫ్లేషన్ కట్టడి కావట్లేదు. ఇవన్నీ స్టిల్ గ్రౌండ్లో ఉన్న రియాలిటీ మాత్రం మనం గమనించాలి. కేవలం నిన్నొచ్చిన పాల పొంగు లాంటి ర్యాలీని అటు యుఎస్లో అయినా సరే మన మార్కెట్స్లో అయినా చూసి మనం చేతులు కాల్చుకోవద్దు. గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే మనం మార్కెట్స్లో డబ్బులు సంపాదించే అవకాశం ఉంది. ఎమోషనల్ డెసిషన్స్ తీసుకున్నంత వరకు మార్కెట్స్ మనకి ఎప్పుడు రివార్డ్ అయితే చేయదు. స్టాక్స్ పరంగా చూస్తేనేమో జెన్సాల్ ఇంజనీరింగ్ ఇవాళ మనకి జెన్సాల్ ఇంజనీరింగ్ ప్రమోటర్స్గా రాజీనామా చేయాలి అని చెప్పి అన్మోల్ సింగ్ జగ్గీని అలాగే పునీత్ సింగ్ జగ్గీని సెబీ ఆదేశాలు జారీ చేసిన తరుణంలో వాళ్ళిద్దరు కంపెనీ నుంచి వైదొలిగారు. పేటీఎంలో యాంట్ఫిన్ నెదర్లాండ్ హోల్డింగ్స్ వాటా విక్రయించబోతుంది 4%, 6.5% డిస్కౌంట్, కరెంట్ మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 6.5% డిస్కౌంట్తో స్టాక్ని బల్క్ డీల్ ద్వారా విక్రయించబోతున్నారు. కేఫిన్ టెక్నాలజీస్లో కూడా promoter company General Atlantic Singapore వాటా విక్రయించబోతుంది. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 8.5% డిస్కౌంట్తో 1025 రూపాయల దగ్గర స్టాక్ని బల్క్ డీల్ ద్వారా విక్రయించబోతున్నారు. Marine Electricals, the company completed the acquisition of Marks Marine Radio. The share holding of the company in Marks Marine Radio increases from to 59.2, 49.2 నుంచి 59.2 వాటా పెరగబోతోంది. హెథర్ ఇండస్ట్రీస్ ప్రమోటర్ పూర్ణిమ దేశాయ్ దాదాపు 6.7% మేర వాటా విక్రయించబోతోంది. HFCL, the company has secured a purchase order of 157 crores. TVS మోటార్స్లో VS trust 5.5 లక్షల షేర్లని అక్వైర్ చేసుకుంది. మెజారిటీ ఆఫ్ the stocks పరంగా అయితే, బట్ నిన్న రిజల్ట్స్ వచ్చిన కంపెనీస్ పరంగా చూస్తేనేమో టాటా స్టీల్ ఆల్మోస్ట్ రెవెన్యూని 3 రెట్లు పెంచుకోవడం చూస్తున్నాం. రెవెన్యూ 4.5% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ ఏకంగా 300% మేర పెరిగి 1301 కోట్ల రూపాయలుగా నమోదైంది. కార్బోరాండమ్ యూనివర్సల్ రెవెన్యూ 1.5% మేరగా ప్రాఫిట్ దాదాపు 80% మేర క్షీణించింది. జాగిల్ ప్రీపెయిడ్ రెవెన్యూ 22% మేర పెరగగా ప్రాఫిట్ దాదాపు 58% పెరిగింది. కాకపోతే దీనికి అదర్ ఇన్కమ్ 3.5 రెట్లు పెరగటం అనేది ప్రాఫిట్స్ మరింతగా పెరగడానికి కారణమైంది. అండ్ ఎబిటా మార్జిన్స్ 17 బేసిస్ పాయింట్స్ మేర పెరిగాయి. ఎబిటా కూడా దాదాపు 25% మేర పెరిగింది. బట్ రెవెన్యూ ఓవరాల్గా చూస్తే 25% దాకా జంప్ అయితే ఉంది. రేమాండ్స్ రెవెన్యూ 11% మేర తగ్గింది. లాస్ 236 కోట్ల రూపాయల నుంచి 45 కోట్ల రూపాయలకి లాస్ తగ్గటం చూస్తున్నాం. Novelis revenue $4587 million అదొకటి. కృష్ణా డయాగ్నోస్టిక్స్ రెవెన్యూ 12% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ 10% వరకు పెరిగింది. ఒక్కొక్క స్టాక్కి ₹2.75 మధ్యంతర ఫైనల్ డివిడెంట్ని కూడా కంపెనీ ప్రకటించింది. సాగర్ సిమెంట్స్ రెవెన్యూ 7% మేర క్షీణించింది. లాస్ 11.6 కోట్ల నుంచి 73 కోట్ల రూపాయలకి లాస్ పెరగడం మనం చూస్తున్నాం, నష్టాలు. సో చాలెట్ హోటల్స్ రెవెన్యూ 10% మేర పెరిగింది. ప్రాఫిట్లో 30% మేర క్షీణత నమోదు కావడం కూడా చూసాం. సో ఇవన్నీ స్టాక్స్ పరంగా మనం చూస్తే కొన్ని అంశాలు. మిగిలిన స్టాక్స్ కూడా ఒకసారి చూద్దాం, ఇంకా లైమ్ లైట్లో ఏవే ఉన్నాయని. Airtel, Tata Motors, Cipla, Hero Moto, GRSE results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. వాటిలో యాక్టివిటీ గమనించవచ్చు. IndiGo, after blackout was enforced, an IndiGo flight from Delhi to Amritsar was diverted back. Vedanta said is exploring critical mines. Maharashtra, Rajasthan, Bihar, Arunachal Pradesh, Karnataka, ఛత్తీస్గఢ్లో మరిన్ని క్రిటికల్ మినరల్ అసెట్స్ని అక్వైర్ చేసుకునేందుకు, ఎక్స్ప్లోర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు వేదాంత వెల్లడించింది. టాటా స్టీల్ ప్రాఫిట్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. Allied Blenders and Distilleries to consider fund raising via equity shares or securities. So ఇవన్నీ కూడా. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో నిన్న రాత్రి ప్రధానమంత్రి గారు జాతిని ఉద్దేశించి ప్రసంగించారు రాత్రి 8 గంటలకి. ప్రధానంగా "We won't tolerate nuclear blackmail." So మా దగ్గర న్యూక్లియర్ ఉంది, వెపన్స్ ఉన్నాయి, ఎప్పుడైనా సరే వాటిని ప్రయోగించవచ్చు అని చెప్పి చేసే మాటలను పూర్తి స్థాయిలో ఖండించారు. అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండడాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి, "Terror and talks can't coexist, water and blood can't flow together" అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఆలోచింపజేసేలా ఉన్నాయి. మన భారత దేశ సత్తాన్ని, డిఫెన్స్ సత్తాన్ని మరొకసారి ప్రపంచానికి చాటినట్టయింది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. వార్ అనేది పరిష్కారం అయితే కాదు, but at the same time terror కూడా పరిష్కారం అయితే కాదు. టెర్రర్ని పక్కన పెట్టుకుంటే పాకిస్తాన్ మ్యాప్లో ఉండడం కూడా కష్టం అన్నట్టుగా కూడా చేసిన వ్యాఖ్యలు ప్రపంచ దేశాలు కూడా మనం గట్టి సమాధానం చెప్పినట్టయింది, ఎవరైతే పాకిస్తాన్కి పరోక్షంగా మద్దతు ఇస్తున్న దేశాలకి. అండ్ డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్ కావటము, డొనాల్డ్ ట్రంప్ మీరు కనుక టెర్రర్ అంటే మీరు కనుక యుద్ధం ఆపకపోతే రెండు దేశాలతో బిజినెస్ ఆపేస్తానంటూ ఆయన వ్యాఖ్యలు చేశారని, అప్పుడే రెండు దేశాలు దీనికి సంసిద్ధమయ్యాయని చెప్పి అనేక వ్యాఖ్యలు ట్విట్టర్లో ఆయన పోస్ట్ చేశారు. బట్ మెజారిటీ మన వాళ్ళు కూడా దాన్ని ఖండించారు. US China pull back from tariff frontier already discuss చేసిందే. And when the bullet stopped, bulls ran free. Indices leap highest in a day in 4 years on pause in military and economic hostilities. ఒకటి. మార్కెట్స్ నిన్న అనూహ్యమైన ర్యాలీ, అతి భారీ లాభాలు మార్కెట్స్ నిన్న మూటగట్టుకుంది. ఇవాళ గిఫ్ట్ నిఫ్టీ చూస్తే కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ అయితే ఉంది. నిన్న వచ్చిన దాన్ని అదే మనం పదే పదే ఎక్స్పెక్ట్ కూడా చేయలేము.
బట్ హ్యూజ్ ర్యాలీ వచ్చింది కాబట్టి తర్వాత కొద్దిగా సెటిల్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కన్సాలిడేటెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ భారీ ఎత్తున కమిట్ చేయకండి. మనం ముందు నుంచి ఎప్పుడు చెప్తున్నా సరే 25% ఆఫ్ the money మాత్రమే కమిట్ చేయండి మార్కెట్స్లో, భారీ ఎత్తున మనీ కమిట్ చేయకండి అని చెప్పి. సో ఇప్పుడు ఈ అన్సర్టనిటీ కూడా తొలగింది. అండ్ నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, చాలా పాజిటివ్ అంశాలు మార్కెట్స్లో ఉన్నాయి కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్స్ని కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఫార్మా రిలేటెడ్లో నిన్న డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కొద్దిగా ఫార్మా రిలేటెడ్ ఇండస్ట్రీలో వెన్నులో వణుకు పుట్టించాయి. ఎందుకంటే ఫార్మా ధరలను, యుఎస్లో ఫార్మా ధరలను ఆయన గణనీయంగా తగ్గించాలి, 59 నుంచి 90% మేర తగ్గిస్తూ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని ఒకటి పాస్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఏవైతే అంటే ఇప్పుడు కెన్యాలో ఒక drug, at the same time యుఎస్లో ఒక డ్రగ్, సేమ్ డ్రగ్ ఇక్కడ 100 రూపాయలు అమ్మే డ్రగ్ అక్కడ 1500కు 2000 రూపాయలకు అమ్ముతున్నారు. అట్లా ఏ దేశంలో అయితే లోయెస్ట్ ప్రైస్ ఛార్జ్ చేస్తున్నారో సేమ్ యుఎస్లో కూడా జనాలకి అదే ప్రైస్ ఛార్జ్ చేయాలి అనేది డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నమాట. దీంతో డ్రగ్ ఇన్వెంటర్ కంపెనీస్ అంటే మేబీ జెనరిక్ కంపెనీస్ కాకుండా ఇన్వెంటర్ కంపెనీస్ మీద కొద్దిగా ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటే వాళ్ళు కొత్తగా డ్రగ్ కనుక్కొని, ఎందుకంటే దానికోసం సంవత్సరాల తరబడి డబ్బులు ఇన్వెస్ట్ చేసి కొన్ని ఏళ్ల పాటు దాని మీద రీసెర్చ్ చేసిన తర్వాత డ్రగ్ బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చిన డ్రగ్ ఇన్వెంటర్ కంపెనీస్ అంటాం. అలాంటి కంపెనీస్ మీద మెజారిటీ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కానీ మేబీ జెనరిక్ కంపెనీస్ మీద అంతగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. But India one of the major pharma hub కాబట్టి మన మీద కూడా ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది. బట్ ఎంతవరకు ఉంటుంది అనేది కూడా స్టిల్ జడ్జ్ చేయడం, గైడ్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి అందువల్ల నిన్న ఓవరాల్గా మార్కెట్స్ భారీగా లాభపడ్డప్పటికీ కూడా ఫార్మా రిలేటెడ్ స్టాక్స్లో మాత్రం పెద్దగా యాక్టివిటీ అయితే మనకు కనిపించలేదు. కొద్ది గొప్ప మన స్టాక్స్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఏవైతే యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తారో మెజారిటీ ఆ స్టాక్స్ మీద, ఆ కంపెనీస్ మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి బటర్ కొద్దిగా మనం వెయిట్ చేయడం మంచిది. వెయిట్ చేసిన తర్వాత మాత్రమే మనకు రియల్ క్లారిటీ అయితే వస్తుంది. Himadri chemical speciality chemicals in stocks to buy 10 to 12% in US battery company. అదొకటి, బ్యాటరీ కంపెనీలో 10 నుంచి 12% మేర వాటా కొనుగోలు చేయాలని చెప్పి చూస్తుంది. స్టాక్స్ ఇన్ డైరీ పరంగా ఇవన్నీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసిన అంశాలే. A shot in the arm for markets. నిన్న మెటల్ రిలేటెడ్ స్టాక్స్లో చాలా స్ట్రాంగ్ బయింగ్ మొమెంటం అయితే కనిపించింది. ఎందుకంటే యుఎస్ అండ్ చైనా మధ్య ట్రేడ్ డీల్ కుదరటం అనేది పరోక్షంగా చైనాకి కొద్ది గొప్ప బెనిఫిట్ అయ్యే అంశం. దీంతో మెటల్ రిలేటెడ్ స్టాక్స్ అన్ని కూడా చాలా స్ట్రాంగ్గా అయితే గెయిన్ అయ్యాయి. Hindustan Copper, SAIL, Adani Enterprises, NALCO, Vedanta లాంటి స్టాక్స్ అని కూడా ఓవరాల్గా నిఫ్టీ మెటల్ ఇండెక్స్ 6% మేర పెరగటం కూడా ప్రధానమైన అంశం. India unlocks the skies, 32 airports resume operations. నిన్న కూడా మనం మాట్లాడుకున్నట్టు maybe aviation related stocks and hospital related స్టాక్స్లో యాక్టివిటీ మనకు బాగా ఉంటుంది కొద్ది కాలం పాటు. ఇదంతా అన్సర్టనిటీ దాదాపుగా తొలగిపోయింది. ఇప్పట్లో ఇవి అంత మేజర్గా భారీ ఎత్తున పరిణామాలు జరిగే ఛాన్సెస్ అయితే కూడా లేవు. అండ్ సమ్మర్ సీజన్ కూడా ఉంది ఇంకొక నెల రోజుల పాటు కాబట్టి మేబీ ఇవన్నీ కూడా మరింతగా బెనిఫిట్ తీసుకునే అవకాశం అయితే ఉంది. డిఫెన్స్ స్టాక్స్లో నిన్న మళ్ళీ మొమెంటం అయితే చూసాము. మిధాని లాంటి stocks, Data Patterns, Midhani, MTAR, Cochin Shipyard లాంటివి. కాకపోతే హెచ్ఏఎల్ లాంటి స్టాక్స్ భారీగా పెరిగి ఉన్నాయి కాబట్టి లోయర్ లెవెల్స్ నుంచి కూడా అంటే 3500, 3600 నుంచి మళ్ళీ స్టాక్లో మొమెంటం అయితే స్టార్ట్ అయింది. అండ్ స్టాక్ కూడా లోయర్ లెవెల్స్ నుంచి చాలా సార్లు పెరిగింది కాబట్టి ఇక్కడ కొద్దిగా పాస్ అయితే తీసుకుంది హెచ్ఏఎల్ లాంటి స్టాక్స్. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో will not tolerate nuclear blackmail PM, benchmark locks best day in over 4 years as tension ease, US China tariff truce may narrow India export edge. నిన్న మనం ఇవాళ పొద్దున కొద్దిసేపటి క్రితం మాట్లాడుకున్న అంశం యుఎస్ చైనా టారిఫ్ ట్రూస్ అనేది మేబీ ఇండియా ఎక్స్పోర్ట్ ఎడ్జ్ని కొద్దిగా తగ్గించే అవకాశం కూడా ఉంది. ఇది కూడా కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. డిక్సన్ లాంటివి మధ్యకాలంలో అయితే బాగా పెరిగి ఉన్నాయో వాటిని మనం కొద్దిగా రాడార్లో అయితే పెట్టుకోవాలి. బిర్లా కార్ప్ నిన్న 20% దాకా పెరిగింది. ఏ గ్రూప్లో టాప్ గెయినర్గా నిలిచింది. వాల్యూమ్ దాదాపు 44 రెట్లు పెరిగాయి. Force Motor stock all time hit చేసింది. నిన్న కూడా 10.5% మేర పెరగటం చూసాం. సియట్ వరుస లాభాలకు బ్రేక్ పడింది. నిన్న కొద్దిగా profit booking scenario. Navin Fluorine stock 8% మేర పెరిగింది గత నెల రోజుల కాలంలో. సిస్టమాటిక్ రీసెర్చ్ అన్న కంపెనీ పిఈ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, మల్టిపుల్స్ అన్నట్టుగా అంచనా వేస్తుంది. ఈ సెగ్మెంట్లో ప్రస్తుతానికి హోల్డ్ రేటింగ్ ఇస్తుంది ఈ స్టాక్కి. అండ్ మోతిలాల్ ఓస్వాల్, రామ్దేవ్ అగర్వాల్ ఇద్దరు అండ్ రెండు ఇండివిజువల్ కెపాసిటీలో జెప్టోలో $100 మిలియన్ వరకు స్టాక్స్ కొనుగోలు చేశారు. ఎస్ బ్యాంక్ నిన్న అంటే మార్కెట్స్ భారీగా పెరిగినప్పటికీ ఎస్ బ్యాంక్ మాత్రం 2% మాత్రమే పెరిగింది. బట్ అంతకుముందు కొద్దిగా పెరిగినప్పటికీ కూడా దీనికి ఉన్న వరీస్ అయితే దీనికి ఉన్న, ఎందుకంటే చాలా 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 పెద్ద ఈక్విటీ ఇది. అంత ఈజీగా అవుట్ పర్ఫామ్ చేయడం అనేది అంత ఈజీ అయిన టాస్క్ కాదు ఎస్ బ్యాంక్లో. ఎందుకంటే ప్రతిసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఈక్విటీ ఎంత ఉంది అన్నది కూడా మనం చూడాలి. అతిపెద్ద ఈక్విటీ ఉన్నప్పుడు అంతంత పెద్ద ఈక్విటీ అది తెల్ల ఏనుగులు కాదు, డ్రాగన్స్, అది మహామహా తెల్ల ఏనుగులు అవి. అట్లాంటి స్టాక్స్ రావాలి, అలాంటి కంపెనీస్ బయటపడాలి, అలాంటి కంపెనీస్ ప్రాఫిట్ జనరేట్ చేసి ఈపీఎస్ పెరగాలి అంటే మాత్రం అది చాలా అంటే అంత ఈజీ అయిన టాస్క్ కాదు. ఈవెన్ వోడాఫోన్ లాంటిదైనా సుజ్లాన్ అయినా మనం పదే పదే చెప్పేది ఏంటంటే అంతంత పెద్ద ఈక్విటీ ఉన్న కంపెనీస్ ఈజీగా రిటర్న్స్ ఇవ్వడం అనేది సాధ్యమయ్యే పని అయితే కాదు. టాటా స్టీల్ నెట్ డబుల్స్ డిస్కస్ చేసాం. ఎల్ఎన్టీ మైండ్ట్రీ లార్జెస్ట్ డీల్ కుదుర్చుకుంది, $450 million worth deal ఒకటి. కేఈసీ ఇంటర్నేషనల్ 1000 కోట్ల రూపాయల పైగా ఆర్డర్స్ వచ్చింది. స్టాక్ నిన్న 5% దాకా జంప్ చూసాం. Hinduja Global AI powered digital CX hub ఒకటి కెనడాలో లాంచ్ చేసింది. ఇందులో 6.5% మేర స్టాక్లో జంప్ చూసాం. న్యూజెన్ సాఫ్ట్ 4.5% మేర పెరిగింది. Saudi Arabia based subsidiary secures contracts $1.6 million worth. Intellect Design Arena కూడా 6.5% మేర పెరిగింది. Unveils Purple Fabric and open AI platform for business impact. So ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.